దేశంలో అత్యంత ఘనంగా జరుపుకునే ఉత్సవాల్లో దేవీ నవరాత్రులు ఒకటి. తొమ్మిది రోజుల పాటు దుర్గామాతను పూజించి ఉపవాస దీక్షలు సైతం చేసి అమ్మవారిని కొలిచే పవిత్రమైన పండగే ఇది. నవరాత్రులు ముగిసిన తర్వాత వచ్చే విజయదశమిని తెలుగు రాష్ట్రాల్లో జరుపుకుంటున్నారు. చెడుపై మంచి సాధించిన విజయమే విజయదశమి. దుర్గామాత ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ తల్లి అందరినీ కాపాడాలని, అన్నింటా విజయాలను అందించాలని కోరుతూ S six T V Telugu news channel తరపున మీకు, మీ కుటుంబ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలు.